నిన్న దావ చేసుకుంది మీరేనా?
కాదు. ఏ సరిగా చెప్పు.
ఇప్పుడు చేసుకున్నాం ఏంది?
రాజు పైసలు ఎక్కడిరా?
అంటే దావత్ చేసుకునే అంత గరీబ్ వాళ్ళమా మేము?
అది కాదురా మా ఉద్దేశము. వీళ్ళ సామాన్ అమ్ముకొని దావ చేసుకున్నవాట కదా, అందుకే అడుగుతున్నావురా.
సామాన్లు అమ్ముకుని దావా చేసిన వాళ్ళు కాపాడుతారా? కూడా చెప్పింది.
ఆ సామాన్ అమ్ముకొని దావత్ చేయాలి కదా, పత్తనాకు పట్టుకొని ప్రమాణం చేయి, అప్పుడు నమ్ముతాం.
అవమానం చేయం అంతే.
తప్పు చేయనప్పుడు ప్రమాణిస్తే భయం ఏంద్రా?
ఏం చేస్తావు? తప్పు చేసినోడు చేస్తావు పాపం, మేము చేస్తాం.
ఎందుకెత్తారో మీకు 3 కేజీల కోడిని మింగిన తర్వాత?
కేజీ ఉందే ఉన్నదే కేజీన్నర అయితే.
దొరికిన కొడుకు దానికి అంటుర్రా.
ఫస్ట్ నువ్వు కట్టేదండగా నా పొలాన్ని ఇత్తు లేకుండా మెత్తాను నీ కోళ్ళు.
ఆ ఒక్క కోడే మేస్తుందా నీ పొలంలో?
అలా కాదే, ఒక రోజు రెండు రోజులు చూస్తారు. రోజు నీ కోడి వచ్చి నా పొలంలో మెత్తాంది, మధ్యాహ్నం పూట ఒకటే ముత్తుకుంటుంది. అందుకే నిద్రపోయింది, నిద్ర తెరబడుతుంది, అందుకే కోసుకుని తిన్నా.
సరే, నీకు ఆ ఇబ్బంది కలిగింది కాబట్టి నువ్వు ఆ పని చేసినావు.
నా పొలంలో నా బండి అమ్ము సామాన్ అమ్ముకు నువ్వేం తిన్నావురా?
ఎట్లా కాపాడుతున్నావు? మీ సొమ్ముతో చేసుకునే ఎట్లా కాపాడుతున్నావు మేము?
అసలు ఓడే మీకు చెప్పింది.
నాకు 25 రూపాయలు సామాను చెప్పిండు నాకు అమ్ముకురని.
అయితే నిజమేనా? మేము దొంగతనం చేయలేదే. దొంగతనం చేసినాం కానీ మేము దొంగతనం చేసినాం.
మేము నమ్మాలారా మీ కాకమ్మ కథలు?
ఎవడాడు చెప్పు.
బాగుండదు.
నువ్వు చెప్పమని మీద ఖర్చు పెడతా.
సరే చెప్పమంటావా? మూడో కాదు మీ కొడుకే.
డాడీ వాళ్ళు అబద్ధం చెప్తున్నారు డాడీ.
తమ్ముడు వీడియో చూపెట్టాలి, నా వీడియో ఉన్నా మా కాడ.
ఎందుకు చేసేవారా ఇలాగా?
మా కాలేజీలో ఫేర్వెల్ ఉంది డాడీ. నిన్ను అడిగితే ఎట్లాగో డబ్బులు ఇయ్యవు, అందుకే ఈ పని చేసిన.
అంతే ఇక మా తప్పైంది లేదే.
ఎట్లా నువ్వు కడవలసిందే.
ఏం మాట్లాడతావు ఏందన్నా? సపోర్ట్ ఆలగా మాకా ఏమైనా ఉంటే మొత్తం మన చూసుకుంటే మేము పోతాం.
అట్టు దండగా నువ్వే.
కడదాపు.
గవర్నమెంట్ మాత్రం పైసలు బాగా వచ్చినాయి దసరాకి.
నడిచేదే మందు మీద అసలు.
అవును,
దసరా పండుగ వచ్చిందంటే మనం రికార్డులు కొట్టాల్సిందే తెలంగాణలో కదా.
మందు మెయిన్.
నార్మల్ గా మన ప్రభుత్వం నడిచేదే మందు వల్ల.
అవును
మన దగ్గర గంజాయి అనేది బ్యాన్ కదా, గంజాయి తాగొద్దు.
అవును అవును,
గంజాయి చేస్తే ఏమవుతుంది? ఏం చేస్తున్నావు మనకు అర్థం కాదు. మందు అయితే
అంతే
అని కూడా అర్థం కాదు.
మందు అయినా అర్థం కాదురా. నువ్వు గంజాయి ఎంత డేంజర్, మందుకి ఇట్లా అంతే డేంజర్ కదా. కానీ మనకు లీగల్ అది. 21 సంవత్సరాలు దాటినాకనే మన వైన్స్లలో మందు ఎలా ఉంటుందా?
అంతే అది
ఉండదు అట్లా. మనకు దగ్గర మన వైన్స్ లో పుట్ట పోరగాడు పోయిన ఇస్తారా.
మనకా ఎట్లుంది? అవును, రాజకీయ నాయకులు చాలా అవసరానికి వాడుకుంటారు మనల్ని, క్యాస్ట్ విషయంలో కూడా.
గ్యాస్ అంటే గుర్తొచ్చింది. నాకు తెలిసిన పాప ఉండరు, చిన్న పాప ఇదే స్కూల్ చదువుతుంది, నేర్చుకుంటే బయటికి పోతుంది.
అవును.
అడిగినా కదా, ఏమైంది పాప అని అడిగిన. అడిగితే ఆ పిల్ల ఏమన్నది, నా బెస్ట్ ఫ్రెండ్ ఉండే వాళ్ళ అమ్మ చెప్పిందంట నా పక్కన కూర్చోవద్దని, మన క్యాస్ట్ వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయి, వేరే క్యాస్ట్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకని చెప్పిందట వాళ్ళ అమ్మ.
నోడి అమ్మ.
అందుకే నన్ను రేపటి నుంచి నా పక్కన కూర్చోవద్దు అని చెప్పిందంట. గంత క్యాస్ట్ పిచ్చి ఉన్నదని వాళ్ళ అయ్యకి చెప్దామని పోయిందిరా. అది వాళ్ళ అయ్యకి పోతే బయట అయ్య బండి ఉందిరా, ఆ బండిని చూసి వెనక తిరిగి వచ్చిన ఎందుకు చెప్పురా.
బండి చూశాను కదా మళ్ళీ.
బండి చూసి వెనక తిరిగి వచ్చిన అడగలేక ఇంట్లో పోదాం అనుకునే మూమెంట్లో బండి చూసినాం, వాళ్ళ ఇంటి బయటనే ఉన్నది, బండి చూసి వెనక తిరిగి వచ్చినా ఎందుకు చెప్పు.
అలాగే పోలీస్ ఏంది
కాదు,
సర్పంచా?
వాళ్ళ అయ్య బండి మీద క్యాస్ట్ పేరు పెట్టుకున్నారా.
ఓడి అమ్మ.
అంత క్యాస్ట్ పిచ్చి ఉన్న వాళ్ళు మనం ఏం చెప్తాం, మనం చెప్పిన అర్థం కదా వాళ్ళకి. ఆ పాప ఉందా ఇప్పుడు, ఆ పాపకు ఇంకో అక్క ఉంటది, ఈమంటే చదువుకోలేరు ఇన్నది.
అంతేగా.
వాళ్ళ అక్క జర పెద్ద ఆమె, నార్మల్ మనకన్నా పెద్ద ఆమె.
అలా అక్క
సీనియర్
ఆమెను ఎడ్యుకేట్ చేయాలి కదా, ఒక పనిని తెలియజేసేది క్యాస్ట్ అని చెప్పాలి కదా. శివతోటి ఇట్లా అన్న, ఇట్లా వాళ్ళ అక్కనే చెప్పారు అర మరి జర ఎడ్యుకేటెడ్ చేయదా అని చెప్తే ఎమ్మడి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిండు, ప్రొఫైల్ చూస్తుందా అని చూపెట్టిండు. ప్రొఫైల్ చూసిన షాక్ అయినా ఎందుకు చెప్పు,
అన్నీ
క్యాష్ పేరు దానికా?
దానికి ఇట్లా క్యాస్ట్ ఉందిరా. ఆ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఇట్లా క్యాస్ట్ పేరు పెట్టుకుంది. వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయినాక ఇట్లా మారతలేరురా. నీ సరే మనం ఆ పిల్ల చిన్నపిల్ల కాబట్టి ఆమె విన్నదంటే చదువుకున్న వాళ్ళు ఇట్లా అట్లనే చేస్తారు.
అప్పుడంటే వాళ్ళు చూసిర్రు, వాళ్ళు అన్ని చూసి వచ్చారు కాబట్టి ఊర్లల్లో
అంటరానితనం ఆతనం అని ఎలగొట్టేది ఇంట్లో నుంచి అందరినీ.
ఒక కులం వాళ్ళు ఒక బజార్లు ఉండాలి అట్లా ఉండే. కానీ ఇంకా వెనకటి పోకటి ఉంది ఊళ్ళో మొత్తం. మనకంటే ఎక్కువ చదివిన వాళ్ళు గిట్ట ఇంకా కుల పిచ్చే ఉంది ఇంకా.
అవు
ఈడిలో ఈయన వాళ్ళు కూడా ఈ అవుతుంది.
క్యాస్ట్ అంటే ఏందిరా, పనిని తెలియజేయాలి.
వాళ్ళు చేసే వృత్తి
పనిని గుణం, పని గుణం బట్టి వస్తుందంట. నార్మల్ నీ పుట్టుకతో రాదు అది, మనం ఎంచుకునే పని బట్టి.
అది మనం చేసే పని ఎంచుకునే వృత్తి వల్ల.
అది వేరేటోడు క్యాస్ట్, వేరేటోడు ఓడో వచ్చి చదువు చెప్తే వాడు బ్రాహ్మణుడే అవుతాడంట.
దాన్ని బట్టి డివైడ్ అవుతుంది.
శ్రీకృష్ణుడు చెప్పిండా, ఇప్పుడు మనం చెప్పిన ఓడు వినడు, మనం ఓళ్ళు చెప్పాలి, మనకన్నా చిన్నోళ్ళే చెప్పాలి, అవునా?
అవును,
సోషల్ మీడియా ప్లాట్ఫామ్లల్లా క్యాస్ట్ పేరు యూజ్ చేయొద్దు. నువ్వు రే నువ్వు క్యాస్ట్ నువ్వు యూజ్ చేస్తున్నావు అంటే నువ్వు యాక్సెప్ట్ చేసింది ఏంటంటే నీకన్నా తక్కువ ఇంకోటి ఉన్నాడా నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నప్పుడే కదా నువ్వు నీ పెద్దోన్ని నువ్వు అని అట్లా పెట్టుకునేది, అవునా కదా?
అంతేగా. అవును అవును, ఇది అదే ఉంటుంది రా ఇన్స్టాగ్రామ్ ఐడి.
నీకు వాడే తీసేయాలి ముందుగా. అయితే
ఫస్ట్ మార్పు మనకాంచి రావాలి.
మన గ్రూప్ 10th class group ఉందా చెప్దాం, అందులో క్యాస్ట్ పేరు ఒకటి ఇన్స్టాగ్రామ్లో ఏ సంథింగ్ ఫేస్బుక్లో ఏడ నువ్వు క్యాస్ట్ పేరు వాడొద్దు.
వాడద్దు.
అవును,
వాడు వాడిండు అనుకో, వాడు మన దావతలు ఊరుకోతాడు మనతోటి.
అంతే.
వాడు వేరే, వాడు చెప్పుకొని బతికేటోడు వాడు,
మరి మనంతా మన క్యాస్ట్.
అవును, అంత పిచ్చోళ్ళు మనకు అవసరం లేదు, క్యాష్ వచ్చిన వాళ్ళు.
వాడికి మనకు సంబంధం లేదు, అవసరం లేదు. మార్పు మన నుండే మొదలవ్వాలిరా. ఎవడు ఇన్స్టాగ్రామ్లో పేర్లు ఇచ్చి వాడకండి.
అవును, ఇప్పుడే స్టార్ట్ చేద్దాం మనం కూడా.
ఏ టారా.
ఏం చేస్తారా మీరు ఆడ?
ఏమైందిరా?
పెట్రోల్ అయిపోయిందిరా.
ఎట్లారా మరి?
ఇప్పుడు తుంగతుర్తి నుంచి చెప్పేయాలి కానీ ఎవరు వస్తారు ఇప్పుడు?
మాలుందని చెప్పు, ఎవడో ఒకడు వస్తాడు.
నువ్వు ఎటు పోతున్నావురా?
గుడి దాకా పోయొస్తారు అట్లా.
ఇప్పుడు ఎందుకురా?
చాలా రోజులు అయ్యారా, అట్లా పోయి చూసేస్తా.
ఏదేమైనా కానీ మన మీదకి వస్తుందిరా. పోతే పోయినావు కానీ ముఖానికి ఏమైనా కట్టుకొని పో.
సరే, చచ్చిపోయింది, కట్టుకుని పోతుంది.
ఇంకెంతసేపు రా, జల్దీ రారా. ఏమైందిరా అట్లా ఉరుకుతున్నావు?
చెప్తా రారా.
ఏమైందన్నా?
నిన్న పొట్టు పొట్టు కొట్టిరటగా.
ఎవడాడు?
ఎవడు మాస్క్ పెట్టుకుని వచ్చినాడు, ఎవడో తెలియదు మరి. రేపు బాబాయ్ ఫోన్ చేయరా నిన్ను.
ముచ్చట తెలిసిందా?
ఇప్పుడే తెలిసింది.
అది నైట్ మీ అన్ననే వచ్చినట్టు తెలిసిందిరా. అది నేను ఒకసారి అడుగుదామని.
అయినా వానికి మనకు మాటలు లేవు అని తెలుసు కదా నీకు.
అట్లా కాదురా, మన మీద ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి కదా. ఇది కూడా యాడ్ అయితే వాడు జైలు పోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏమో కేసు పెడతా అంటున్నారు. నువ్వు ఒకసారి అయితే ముందు కనుక్కో, నేను వాళ్ళతో కేసు పెట్టకుండా చూసుకుంటా.
సరే, నువ్వు పెద్ద మనిషితో అయితే మాట్లాడు, కేసు పెట్టకుండా. ఒకవేళ వాడే అయితే నేను పట్టుకొని వస్తా.
అరే మీ అన్నని ఎందుకు వెళ్ళగొట్టారా ఇంట్లో నుండి?
ఇంట్లో నుండి కాదురా, వాడిని ఊర్లో నుంచి నిలగొట్టిరు. వాడిని ఏం చేస్తుండే తెలుసా? మంచిగా వాటికి బాగా అలవాటు అయిండు, బాగా గంజాయి గింజాయి అన్ని తాగొచ్చినాక వానికి మత్తులో ఏం చేస్తుండో ఇట్లా అర్థం కాకపోతుండే. ఎవరిని పడితే వాడిని కొడుతుండే. ఎన్ని రోజులు చూస్తారు ఊరు ఇట్లా అయితే కాని పని అని ఊర్లో నుంచి నిలబెట్టాడు. మానేసినాక నేను వస్తాడేమో అని మేము అనుకున్నాం. వాడు మానేస్తేనే ఇక దగ్గర దగ్గర 3 నెలలు అవుతుంది, ఇప్పుడు ఇంకా రాలే. వాడి పక్కన ఇంకోడు ఉంటాడు, వాడు ఇంకా డేంజర్ ఆడాడు.
అవునరా, మీ అన్నగాడు మత్తులో మన ఏం తెప్ప.
మా సేఫ్టీలో మేము ఉన్నాం, నువ్వే లేవు.
నిమ్మలంగా నడువు, దిగగా లోపలికి.
నువ్వు ఎందుకు వచ్చినావు అర్థమైందా నీకు? ఏం పీకనికి వచ్చినావు ఊరికి? ఇన్ని రోజులు ఇప్పుడు ఎందుకు వచ్చినావు ఊరికి? వాడిని ఎందుకు వచ్చినావురా పోయి? వాడు ఏమన్నారా నిన్ను?
అవుతావా?
చెప్పు మరి ఎందుకు వచ్చినావు?
ఆ, సరేరా చెప్పకు నువ్వు. మీ ఇంటి నేను తీసుకుంటారు పోలీసు వాళ్ళకి ఎలాగైనా దొరికిపోతావు నువ్వు. ఇంకో 2 రోజుల కేసు పెడితే పోలీస్ స్టేషన్ జైలుకి ఇట్లా పోతావు. మాకు సంబంధం లేదు, మేము దెంగేస్తున్నాం.
మేము రమ్మన్నప్పుడు రారా, మేము చేయమన్నది చేయి, గంతే. మిగతా అంతా మేము చూసుకుంటాం.
ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు నువ్వు?
మనిషి పుట్టుక పుట్టినాక నీచకమైన కుత్తయానికి ఇట్లా మంచితనం అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ మంచితనాన్ని మనం యూజ్ చేసుకోవాలి మనకు అనుకూలంగా.
ఊరు లోపలికి ఎవరు రావద్దు, ఊరు నుంచి బయటకు ఎవరు పోవద్దు, మొత్తం చూసుకోవాలి మీరే. ఆ? మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలు, ఎందుకంటే మమ్మల్ని నమ్మి ఇప్పటిదాకా కేసు పెట్టకుండా ఆగినందుకు, మేము పట్టుకొస్తామని మమ్మల్ని నమ్మినందుకు. ఇప్పుడు ఏమైందంటే ముచ్చట మేము పట్టుకొచ్చినాం, ఎవరిది తప్పు అర్థం కావట్లేదు మాకు. మేము రెండు వైపులు ఆలోచించినాం, ఎవరిది తప్పో తెలియదు, ఏం శిక్ష చేస్తామని ఏం తెలియదు. జరిగింది మాత్రం చాలా పెద్ద తప్పది, చాలా పెద్ద తప్పది. దానికి పరిష్కారం మరణం మాత్రమే. ఇప్పుడు ఏంది ముచ్చట అంటే తప్పు ఓడి చేసిండో అర్థం కావట్లేదు. కొట్టిన ముచ్చట వీడు వాస్తవమే, కానీ వాడు తప్పు చేస్తున్నా నేను కొట్టినా అని వీడు అంటుండు. ఇద్దరిలో ఒక్కందే తప్పు. ఆ తప్పు చేసిందో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మాకు చాలా వెతికినాం, చాలా చేసినాం, అయినా అర్థం కావట్లేదు. మేము చేయాలనుకున్నది ఏంటంటే తప్పొప్పులు అనేది ఆ దేవతకు అప్పచెప్దాం, ఆమె చూసుకుంటది ఎవరిది తప్పు ఎవరిది తప్పు కదా అని. ఆమె ఏం చేస్తే అదే న్యాయం. ఏమంటారు?
సరే, నువ్వు అనుకున్నట్టే చెయ్యి.
వానికి ఆ పాప ఏమవుతుందిరా?
కూతురు వరుస అవుతుంది.
కూతురు వరుస కానీ వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయింది. వీడిని ఉంచుకుంది వాళ్ళ అమ్మ. సొంత నాన్న కాదు వీడు తనకి.
తండ్రి లాంటోడు వాడు. ఒక కూతురు వరుస అయినప్పుడు ఏడ చేయలేదో ఆడేసిండ్రా వాడు. అట్లా చూడంగానే చంపుతానే పోయిండ్రా. పాప ఏడుపు చూసి చంపకుండా వచ్చిన. మీరేమన్నా చేసుకోరి, వాడిని చంపే తీరుతా.
నువ్వు చంపితే తప్పు అవుతుందిరా. వాడే వాని తప్పు నొప్పుకోవాలి, ఇప్పుడే ఊరు నమ్ముతుంది. ఇప్పుడు నువ్వు చంపితే నీ తప్పు అవుతుంది. ఎట్లా అయినా మేము చూసుకుంటాం రా, నువ్వు చేస్తే సరిపోద్ది. మేము పిలిచినప్పుడు మాత్రం రా.
స్కూళ్ళల్లో కాలేజీలల్లో ఓడన్న అమ్మాయిలు గెలికినా, రోడ్ల మీద బండ్లు వేసుకున్న అమ్మాయిలకి తిరిగినా పోరగాళ్ళు ఒక్కొక్కది. కాలేజీలలో స్కూళ్ళల్లో పోయి చెప్పు అందరికి. ఓడ నిలపోతే నా నెంబర్ తీసుకుని నా నెంబర్కి ఫోన్ చేసి నేను చూసుకుంటా. మీ అన్న సర్పంచే కదరా, పోయి చెప్పు స్కూళ్ళలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి అందరు చెప్పాలని పోరగాళ్ళకి.
ఇనుర్రా, రోజు జస్ట్ మనకి తెలిసిన న్యూస్లోనే 5 రేప్ కేసులు. అందులో ఒక టీచరు, ఇద్దరు పోలీసులు, ఒక స్టెప్ ఫాదరు, ఒక బాబాయ్, 5 సంవత్సరాలు, 12 సంవత్సరాల అమ్మాయిలు. మళ్ళీ ఇందులో కామన్ పాయింట్ ఏంటంటే అందులో ఒక అమ్మాయి కూడా ఫాదర్ లేడు పాపం. ఫాదర్ లేడు. అదే అడ్వాంటేజ్ చేసుకొని చాలా మంది వాళ్ళతో మిస్బిహేవ్ చేస్తారు. అదే వాళ్ళ ఫాదర్ ఉంటే ఇట్లా జరుగునా? ఆ రోజు మాత కథ ఎత్తినప్పుడే మీ అన్న చచ్చిపోతాను అనుకుంటా నేను.
అవునరా, అలాంటప్పుడు లుంగిపోయిన కానీ బతికింది కానీ ఇప్పటికల్లా కథం అవుతుండే.
ఊర్లో ప్రతి ఒక్కడు మా అన్నగానే తప్పు అనుకున్నారు అప్పటిదాకా, వాడు లొంగిపోక ముందు దాకా. ఎప్పుడైతే వాడు వచ్చి లొంగిపోయిండో అప్పుడు నమ్మిరు ఊరు వాడు తప్పు లేదు, వాని తప్పు లేదు, వాడు కొట్టలేదని. ఒకవేళ కొంచెం అటు ఇటు అయినా మా వాడు ఒప్పుకోడు లేట్ అయినా ఇట్లా మా నాన్న తలకాయలు వేస్తుండే. ఏదైనా అంతేరా, ఎవడు తప్పు చేస్తే వాడే వచ్చి ఒప్పుకోవాలి తప్పుని. వేరేటోడు ఇంత చేసినా ఏం చేయలేరు.
ఆడేదా టూర్కొత్తాడు.
సైదులు పోరు లేపుకోండి. అయ్యా మేమే కేసు పెడతాం పోతుండ్రా.
ఎందుకు పెడతారా?
మీకే లాస్ట్ ఫోన్ చేసినట్టు కదా.
మనమేం పాపం చేసిన అట్టముచ్చినాడు.
ఎన్నెన్ని మాటలు అన్నారు నన్ను, అన్ని మాట్లాడినా మనం ముంచ కూడా పోతారు రాడు.
అది దావత్ కంచెం తెల్లారించి మనం కలవలే కదా. ఏమన్నావు మనం వాడిని?
ఆయన దావతల వాడిని ఎన్ని నన్ను గుర్తున్నారు నీకు?
మళ్ళీ కానీ కూర ఏమైనా టేస్ట్ ఉందారా?
భలే పండు బైకాల కూలిని మాత్రం.
కూడా చేస్తారా మన దాంట్లో మనం చంపుకుంటా.
నువ్వు కోని పడితే నేను సామాన్ ఎక్కుతుంది.
వాడు ఎత్తుకుంటే వానికని మనం ఎత్తుకుంటే.
న్యాయానికి న్యాయం.
అరే ఎట్లాగైనా పిల్లల్ని లేపుకొని పోతారు.
నీ ముఖానికి లవర్ రా, మాకే లేదు లవర్.
ఈయనకుందంట, అది మనం నమ్మాల. ఇవాళ లేచిపోతుంట మళ్ళీ వాడు.
వానికి లవర్ ఉంటే మనకి చేయబోతారా? ఏం పేరు మీ లవర్ పేరు?
మన చికెన్ షాప్ అని బిడ్డరా, పానం కంటే ఎక్కువ లావ్ చేస్తుందిరా.
ఇప్పుడు మీ గలీలో ఉంటే చికెన్ షాప్ ఆడా?
అవును.
ఆన్ బిడ్డ నీకు పడదా?
ఏమో ఉంటుందిరా.
ఎట్లా ప్లాన్ చేసినావా? ఈ దొంగ పనులు చేసినావా?
మరో మందు పెట్టినావా?
పోనీ భయపెట్టినావా?
ఆమె వచ్చి చెప్పింది లవ్ చేస్తున్నాను.
ఈనా
నీ మొఖాన్నా?
నన్నేరా, నన్నే.
నాకు ఈ బాధ ఎక్కువైతుందిరా.
ఒక సిప్పేస్తాను నేను ఒక సిప్పేస్తాను.
అరే అరే లైట్ ఎత్తే గిట్ట కనపడాలా నీ ముఖం? నేనే నైట్ పూట వస్తే భయపడతా.
మళ్ళీ ఆ పోరే మ్యాజిక్ ఏదంటే ప్రపోజ్ చేసిందంటే ఈమె.
కాపోదా?
అది మనం నమ్మాలా?
చెప్పురా.
ప్రపోజ్ నీకు ప్రపోజ్ చేసింది.
నీకు
ఆమె చేసిందిరా నాకు. ఆమె లవ్ చేస్తున్నా అని చెప్పింది. నైట్ లేపుకో ఇంత మ్యారేజ్ చూస్తురా అని చెప్పింది.
ఆడదాకపోయింది అప్పుడే లేకపోయే కానీ.
అది కాదు, ప్రేమ గుడ్డిదాన్ని ఇంత గుడ్డిదాన్ని అనుకోలేరు.
ఇప్పుడు నిజంగా గుడ్డిది ప్రేమ.
సపోర్ట్ చేయాలి కానీ మీరేంద్ర ఇక్కడ?
నువ్వు ఈ కథలు పడితే మా దంట ఎందుకు పడుతున్నారు? నువ్వు ఊళ్ళో తిట్టుకుంటా నువ్వు దెంగి ఫస్ట్ ఏంటి? నువ్వు మా దంట పట్టినా ఊళ్ళో నా పడ్డా మేమే తువల కొడతావు నేను.
మింగారు ఫస్ట్. ఫోన్ వచ్చిన మాకు.
నీతో మాకు సంబంధం లేదు. నువ్వు తాగిన కూడా మాకు తెలియదురా.
నువ్వు ఫోన్ చేయకు, మెసేజ్ చేయకు ఇంకా నువ్వు.
నువ్వు ఏడ తాగినా కూడా మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఏడున్నా కూడా మాకు తెలియదు.
ఫోన్ నెంబర్ డిలీట్ చేయి.
ఎక్కువ తక్కువ మారి ఇప్పుడు దొరికిస్తావు అని మేము.
డిలీట్ చేయరా నెంబర్.
నువ్వు మా గురించి చాలా బయటకు మేమే తెస్తాం ఉందే లేండి.
ఇలా ఒక్కనారా మిత్రం తాగేది, రేపటి నుంచి నేను దెంగేస్తున్నా.
రేపటి దాకా ఎందుకు, ఇప్పుడే.
మరి అప్పుడే ఫోన్ చేస్తున్నావు రా. Hello sir.
సీసాలు మీకా నేను తెచ్చుకోవా సార్?